మహిషాసురుడు యుద్ధానికి సన్నాహాలు చేస్తుండగా దేవేంద్రుడు కూడా ఊరుకోలేదు. అతను అష్టదిక్పాలకులను పిలిచి వారితో చర్చించాడు. వీరులారా, రంభుడి కొడుకు గర్వంతో విర్రవీగుతున్న మహిషాసురుడు మన స్వర్గంపైకి యుద్ధానికి వస్తున్నాడు. ఇప్పుడే అతని దూత వచ్చి స్వర్గాన్ని వదిలి పారిపోతావా లేక నాకు సేవకుడిగా ఉంటావా అని అడిగాడు. మనం అతనికి లొంగి సేవ చేస్తే బతికిస్తాడట, లేకపోతే యుద్ధానికి సిద్ధం కమ్మన్నాడు. దేవతా నాయకులారా, మనం ఇప్పుడు ఏం చేద్దాం? ఒక బలహీనుడైన శత్రువును కూడా తక్కువగా చూడకూడదు. అటువంటిది వరాల గర్వంతో ఉన్న మహిషాసురుడిని అస్సలు ఉపేక్షించకూడదు. మనం తెలివి, బలం ఉపయోగించి వాడి పీడ వదిలించుకోవాలి. ఇలాంటి దుష్టులతో శాంతి ఒప్పందాలు పనిచేయవు. మాట మీద నిలబడే మంచి వారితోనే సంధి చేసుకోవాలి. ఈ నీచులతో సంధి కుదుర్చుకోవడం మనకు క్షేమం కాదు, గౌరవం కూడా కాదు. ఒకవేళ యుద్ధానికి వెళ్తే అది సాహసం అవుతుందేమోనని నాకు భయంగా ఉంది. వాడికి దేవతలు, దానవులు, మనుషుల వల్ల మరణం ఉండదని వరం ఉంది. పైగా యుద్ధంలో గెలుపు, ఓటమి దైవం చేతిలో ఉంటాయి. అందువల్ల మనం బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాలి. మొదట గూఢచారులను పంపి వాడి సైనిక బలగం తెలుసుకోవడం మంచిది. తెలివైన, నిజాయితీ గల గూఢచారులను పంపి వాడి బలాన్ని పూర్తిగా తెలుసుకున్నాకే యుద్ధం గురించి ఆలోచించడం మంచిదని నా అభిప్రాయం. ఈలోపు మనం స్వర్గలోకంలో ఉన్న కోటలను బలోపేతం చేసుకోవాలి. అన్ని రకాల యుద్ధ సన్నాహాలు పూర్తి చేసుకోవాలి. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా ఏ పనినైనా బాగా ఆలోచించే చేయాలి. అది తెలివైన వారి లక్షణం. తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే అది ప్రమాదాలకు దారితీస్తుంది. విచార్య ఖలు కర్తవ్యం కార్యం బుద్ధిమతా సదా సహసా విహితం కార్యం దుఃఖదం సర్వథా భవేత్. తెలివైన వాడు ఎప్పుడూ ఆలోచించే పని చేయాలి. తొందరపాటుతో చేసిన పని ఎప్పుడూ బాధలనే ఇస్తుంది. దానవుల మధ్య భేదాలు సృష్టించే ఉపాయాలు కూడా పనిచేయవు. దేవతలతో పోరాడటం విషయంలో వాళ్ళంతా ఎప్పుడూ ఒకటే. అందుకే ముందుగా గూఢచారులను పంపి వారి బలాబలాలను తెలుసుకుందాం. ఆ తర్వాత ఒక నిర్ణయం తీసుకుందాం. సాహసం ఎప్పుడూ మంచిది కాదు. తెలియని మందు వేసుకుంటే ఎలా ఉంటుందో తొందరపాటు నిర్ణయం కూడా అలాగే ఉంటుంది. జనమేజయ, ఇంద్రుడు మరియు దిక్పాలకులు ఇలా చర్చించుకొని వెంటనే గూఢచారులను మహిషాసురుడి రాజధాని అయిన మాహిష్మతికి పంపించారు. వారు తిరిగి వచ్చి నిజమైన సమాచారాన్ని ఇంద్రుడికి చెప్పారు. అప్పుడు ఇంద్రుడు తన గురువు బృహస్పతితో మాట్లాడటానికి వెళ్ళాడు.
మహిషాసురుడి బలగాల గురించి తెలుసుకున్న తరువాత ఇంద్రుడు తన గురువు బృహస్పతి దగ్గరికి వెళ్ళాడు. మహామతీ! నువ్వు మా దేవగురువువి. రాజనీతి తెలిసిన వాడివి. అన్నీ తెలిసిన వాడివి. మహిషాసురుడు పొగరుతో స్వర్గంపైకి యుద్ధానికి వస్తున్నాడు. అతన్ని ఎలా ఎదుర్కోవాలో, ఏం చేయాలో నువ్వే సలహా ఇవ్వాలి. ఈ కష్ట సమయంలో నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదు. వాళ్లకు శుక్రాచార్యుడు ఉన్నాడని నీకు తెలుసు కదా అని ఇంద్రుడు బృహస్పతిని అడిగాడు. బృహస్పతి దీర్ఘంగా ఆలోచించి నెమ్మదిగా ఇలా అన్నాడు. ఇంద్ర,
కంగారు పడకు, ధైర్యంగా ఉండు. కష్టాలు వచ్చినప్పుడే ధైర్యంగా ఉండాలి. గెలుపు ఓటములు ఎప్పుడైనా దైవం చేతిలో ఉంటాయి. జరగాల్సింది ఎలాగూ జరుగుతోంది. దాన్ని ఎవరూ ఆపలేరు. అయినా మనం మన ప్రయత్నం ఎప్పుడూ చేస్తూనే ఉండాలి. ప్రయత్నం అనేది చాలా ముఖ్యం. మునీశ్వరులు కూడా ముక్తి కోసం ప్రయత్నం చేయాలి కదా. దైవం ఇస్తే దానంతట అదే వస్తుంది అని కూర్చుంటే ఏదీ రాదు. ప్రయత్నం చేసిన తర్వాత కూడా విజయం రాకపోతే అది దైవ నిర్ణయం. అప్పుడు నిందించకూడదు. కష్టసుఖాలు అన్నీ మన ప్రయత్నం మీద ఆధారపడి ఉంటాయి. అది లేకుండా ఏదీ సాధించలేము. కృతే పురుషకారే పి యది సిద్ధిర్న జాయతే న తత్ర దూషణం తస్య దైవాధీనే శరీరిణి. మనం ఎంత ప్రయత్నం చేసినా విజయం లభించకపోతే ఆ ప్రయత్నాన్ని నిందించకూడదు. ఎందుకంటే ఫలితం దైవం ఆధీనంలో ఉంటుంది. యుద్ధంలో గెలుపు అనేది కేవలం ఒక వ్యూహం మీద, సైన్యం మీద ఆధారపడదు. అది పూర్తిగా దైవ నిర్ణయం. బలవంతుడు ఓడిపోవచ్చు, బలహీనుడు గెలవవచ్చు, తెలివైనవాడు నష్టపోవచ్చు, బుద్ధి లేనివాడు సుఖాలు పొందవచ్చు, పిరికివాడికి విజయం రావచ్చు, గొప్ప శూరుడు పారిపోవచ్చు. ఇదంతా దైవం ఆధీనంలో ఉంటుంది. కాబట్టి మనం మన ప్రయత్నం మనం చేయటమే మంచిది. దుఃఖంలో ఉన్నప్పుడు మనకంటే ఎక్కువ బాధలో ఉన్నవారిని చూసి ఓదార్చుకోవాలి. సుఖంలో ఉన్నప్పుడు మనకంటే ఎక్కువ సుఖంగా ఉన్నవారిని చూసి అహంకరించకూడదు. సుఖం, దుఃఖం అనే శత్రువులకు మనం బందీలుగా మారకూడదు. దుఃఖే దుఃఖాధికాన్ పశ్యేత్ సుఖే పశ్యేత్ సుఖాధికాన్ ఆత్మానం హర్షశోకాభ్యాం శత్రుభ్యామివ నార్పయేత్. ఈ ఆరింటిని షడూర్ములు అంటారు. వీటికి అతీతంగా ఉండడమే గొప్ప స్థితి. ఇవన్నీ నా శరీరంవి, నావి కావు. నేను ఈ శరీరం కాదు అనుకుంటే ఎప్పుడూ సుఖంగా ఉంటావు. ఇది దుఃఖం నుండి బయటపడడానికి మొదటి మార్గం. నాది అనుకోవడం గొప్ప దుఃఖం. నాది కాదు అనుకోవడం గొప్ప సుఖం. సంతోషం కన్నా గొప్ప సుఖం లేదు. మమత పరమ దుఃఖం నిర్మమత్వం పరం సుఖం సంతోషాదపరం నాస్తి సుఖస్థానం శచీపతే. నాది అనే భావన గొప్ప దుఃఖం. నాది కాదు అనే భావన గొప్ప సుఖం. ఇంద్రుడా, సంతోషం కన్నా గొప్ప సుఖం లేదు. అందుకే ఇంద్రా, సుఖాలు మన పుణ్యఫలం, దుఃఖాలు మన పాపఫలం. తెలివైన వారు సుఖాలు క్షీణించినప్పుడు సంతోషిస్తారు. ఎందుకంటే పుణ్యక్షయం అవుతుంది కనుక అని బృహస్పతి సలహా ఇచ్చి నిర్ణయం ఇంద్రుడికే వదిలేశాడు. బృహస్పతి మాటలు విన్న ఇంద్రుడు, గురువర్యా, నేను యుద్ధానికి వెళ్తాను. మహిషాసురుడిని అంతం చేస్తాను. ప్రయత్నం లేకుండా రాజ్యం, పేరు, సుఖాలు ఏవీ రావు కదా. ఏ ప్రయత్నం చేయని వాడిని ఎవరూ మెచ్చుకోరు. కాబట్టి నేను యుద్ధం చేస్తాను. మునులకు జ్ఞానం, తెలివైన వారికి సంతోషం ఎలాగో సంపద కోరుకునే వారికి శత్రువులను నాశనం చేయటం ఒక ఆభరణం. యతీనాం భూషణం జ్ఞానం సంతోషో హి ద్విజన్మనాం ఉద్యమః శత్రుహననం భూషణం భూతిమిచ్చతాం. మునులకు జ్ఞానం, ద్విజులకు సంతోషం, ఐశ్వర్యం కోరుకునే వారికి శత్రువులను సంహరించాలనే ప్రయత్నం ఆభరణాలు. ఈ మాటలతో బృహస్పతి నవ్వి, శచీపతి, నేను నిన్ను యుద్ధానికి ప్రోత్సహించడం లేదు. అలాగే యుద్ధం చేయవద్దు అని కూడా చెప్పడం లేదు. యుద్ధంలో గెలుపు ఓటమి ఎప్పుడూ అనుమానమే. జరగాల్సింది జరుగుతుంది. ఇంతకు మించి నేను ఏమీ చెప్పలేను అని అన్నాడు. బృహస్పతి మాటలు విన్న ఇంద్రుడు ఆయనకు నమస్కరించి నేరుగా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాడు. ఇంద్రుడు రానున్న విషయం చెప్పి సహాయం కోరాడు. బ్రహ్మదేవుడు, మనం ముగ్గురం కలిసి శివుడి దగ్గరికి వెళ్దాం. బలాబలాలను అంచనా వేసుకోకుండా తొందరపడితే పతనం తప్పదు అని సలహా ఇచ్చాడు. అష్టదిక్పాలకులు, ఇంద్రుడు, బ్రహ్మ అందరూ కలిసి విష్ణువు దగ్గరికి వెళ్ళారు. మధుసూదనుడైన విష్ణుమూర్తి, భయపడాల్సిన అవసరం లేదు, యుద్ధం చేయటమే సరైనది. మనం మహిషాసురుడిని సంహరిద్దాం అని చెప్పాడు. వెంటనే వారంతా తమ తమ వాహనాలను ఎక్కి సైన్యంతో కలిసి యుద్ధానికి బయలుదేరారు. దేవతలు, రాక్షసులు ఒకరిపై ఒకరు యుద్ధం ప్రకటించుకున్నారు. ఇరువైపులా సైన్యాలు భీకరమైన యుద్ధానికి దిగాయి. బాణాలు, కత్తులు, గదలు, శూలాలు, చక్రాలు, పరశువులు వంటి భయంకరమైన ఆయుధాలతో ఒకరినొకరు చంపుకుంటున్నారు. మొదట మహిషాసురుడి సైన్యాధిపతి అయిన చిక్షురుడు ఏనుగుపై కూర్చొని ఇంద్రుడిని ఎదుర్కొన్నాడు. ఒకేసారి ఐదు బాణాలు వేసి ఇంద్రుడిని గాయపరిచాడు. ఇంద్రుడు కోలుకొని అర్ధచంద్రాకార బాణంతో వాడి గుండెకు గురిపెట్టాడు. చిక్షురుడు మూర్ఛపోయాడు. ఆ అవకాశాన్ని చూసి ఇంద్రుడు ఆ ఏనుగును చంపేశాడు. ఇది చూసి మహిషాసురుడు చాలా కోపంతో బిడాలుడు అనే సేనాధిపతిని ఇంద్రుడి మీదకు పంపించాడు. బిడాలుడు మరో పెద్ద ఏనుగు ఎక్కి వస్తుండగా ఇంద్రుడు పది బాణాలు వేశాడు. వాటిని తునాతునకలు చేసి బిడాలుడు ఇంద్రుడి మీద పాతిక బాణాలు వేశాడు. చాలాసేపు బాణాలతో పోరాటం జరిగింది. చివరికి ఇంద్రుడు గదతో ఏనుగు తొండాన్ని విరిచేశాడు. అది భయంతో అరిచి వెనక్కి పరిగెత్తింది. దాని కాళ్ళ కింద చాలామంది రాక్షస సైనికులు చనిపోయారు. బిడాలుడు ఏనుగును వదిలి రథం ఎక్కి ఇంద్రుడితో మళ్ళీ యుద్ధం చేశాడు.
ఇంద్రుడి కొడుకు జయంతుడు కూడా తన ధనుర్విద్యా నైపుణ్యాన్ని ప్రదర్శించాడు. విషపు పాముల్లాంటి ఐదు బాణాలతో బిడాలుడిని చంపేశాడు. దేవతా సైన్యంలో జయజయధ్వానాలు మారుమోగాయి. ఇంద్రుడిని, జయంతుడిని దేవతలందరూ పొగిడారు. ఈ శబ్దం విని మహిషాసురుడికి మరింత కోపం వచ్చింది. వెంటనే తామ్రుడిని యుద్ధానికి పంపాడు. తామ్రుడు ఒక పెద్ద మేఘంలా దేవసైన్యంపై బాణాల వర్షం కురిపించాడు. అతనిని వరుణుడు, యముడు కలిసి ఎదుర్కొన్నారు. యముడి గద దెబ్బకు కూడా తామ్రుడు కదలకుండా నిలబడ్డాడు. అప్పుడు అష్టదిక్పాలకులు అందరూ కలిసి తామ్రుడిని అంతం చేశారు. రాక్షస సైన్యంలో భయం, హాహాకారాలు మొదలయ్యాయి. ఈసారి మహిషాసురుడు తానే స్వయంగా యుద్ధానికి దిగాడు.
గద పట్టుకొని ఈరోజు దేవతలందరినీ చంపేస్తాను అని ప్రతిజ్ఞ చేసి ఏనుగుపై వచ్చాడు. ఇంద్రుడిపై గద విసిరాడు. కానీ ఇంద్రుడు దాన్ని వజ్రాయుధంతో విరిచేశాడు. ఇద్దరి మధ్య భయంకరమైన పోరాటం మొదలైంది. మహిషాసురుడు తన మాయాశక్తులను ప్రదర్శించి దేవతా సైనికులను మట్టి కరిపిస్తున్నాడు. అతను శాంభరీ విద్య అనే మాయాశక్తిని గుర్తు తెచ్చుకున్నాడు. ఈ విద్య మునులను కూడా మోసగించగలదు. ఒక్కసారిగా కోట్లాది మహిషాసురులు అదే రూపంలో, అదే శక్తితో, అదే పరాక్రమంతో పుట్టారు. వారంతా దేవతా సైన్యాన్ని చెల్లాచెదురు చేస్తున్నారు. చకారాశు తదా దైత్యమయాం మోహకరీం కిల శాంభరీం సర్వలోకఘ్నీం మునీనామపి మోహినీం కోటిశో మహిషాస్తత్ర తద్రూపాస్తత్పరాక్రమాః తదృశ్యాస్సాయుధాస్సర్వే నిఘ్నంతో దేవవాహినీం. అప్పుడు ఆ రాక్షసుడు మునులను కూడా మోసం చేసే సర్వలోకాలను నాశనం చేయగల శాంభరీ మాయను సృష్టించాడు. కోట్లాది మహిషాసురులు అతని రూపంలో అదే పరాక్రమంతో ఆయుధాలతో వచ్చి దేవతా సైన్యాన్ని నాశనం చేశారు. ఇంద్రుడికి ఏమి చేయాలో తోచలేదు. యముడు, వరుణుడు కదలకుండా నిలబడిపోయారు. దేవతలందరూ భయంతో పారిపోవడానికి దారి లేక త్రిమూర్తులను తలుచుకున్నారు. వెంటనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అక్కడికి వచ్చారు. విష్ణువు ఇది శాంభరీ విద్య అని గుర్తించి తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. ఆ చక్రం మాయాశక్తిని పూర్తిగా నాశనం చేసింది. మహిషాసురుడు ఆ పని చేసిన వీరులెవరో అని చూస్తే త్రిమూర్తులు కనిపించారు. తన సేనాధిపతులైన అసిలోమ, త్రినేత్రక, బాష్కల, అంధక ప్రభృతులను వెంట పెట్టుకొని త్రిమూర్తులపైకి దూసుకొని వచ్చాడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను చూసి దేవతా సైన్యానికి ధైర్యం వచ్చింది. వాళ్ళంతా సింహాల్లా గర్జించి రాక్షస సైన్యాలను ఎదుర్కొన్నారు. విష్ణువు అంధకుడి బాణాలను ఎదుర్కొంటుండగా అంధకుడు శివుడితో యుద్ధానికి దిగాడు. వారిద్దరి మధ్య పదిహేను రోజుల పాటు యుద్ధం జరిగింది. మహిషాసురుడు విసిరిన గద విష్ణువు వాహనమైన గరుత్మంతుడికి బలంగా తగిలింది. గరుడు బాధతో మూలిగాడు. విష్ణువు అతన్ని ఓదార్చగానే మళ్లీ తేరుకున్నాడు. అప్పుడు విష్ణువు తన బాణాలతో మహిషాసురుడిని ఎదుర్కొన్నాడు. అంధకుడు శివుడిని వదిలి మళ్లీ విష్ణువు మీదకు వచ్చాడు. ఇద్దరి మధ్య బాణయుద్ధం జరిగింది. విష్ణువు కోపంతో సుదర్శన చక్రాన్ని విసిరాడు. కానీ అంధకుడు తన చక్రంతో దాన్ని మళ్లీ దారి మళ్లించాడు. సుదర్శన చక్రం ఇలా విఫలం కావడం అపూర్వం. దేవతలు హాహాకారాలు చేశారు. విష్ణువు తన గదతో అంధకుడిని కొట్టాడు. అంధకుడు మూర్ఛపోయి పడిపోయాడు. ఇది చూసిన మహిషాసురుడు పిచ్చి కోపంతో అరిచి విష్ణువు వైపు దూసుకుని వచ్చాడు. విష్ణువు బాణాలు వేసినా అవి అతన్ని ఏమీ చేయలేకపోయాయి. చివరికి విష్ణువు గదతో వాడి తల మీద కొట్టగానే వాడు మూర్ఛపోయాడు. వెంటనే కోలుకొని తన గదను విష్ణువుపై విసిరాడు. ఆ గద బలంగా విష్ణువుకు తగలగానే ఆయన మూర్ఛపోయాడు. గరుత్మంతుడు విష్ణువును యుద్ధం నుంచి దూరం తీసుకొని పోయాడు. విష్ణువు వెళ్ళిపోవడంతో శివుడు భయపడ్డాడు.
ఈ రాక్షసుడిని ఓడించడం తన వల్ల కాదని అనుకొని త్రిశూలం పట్టుకొని కైలాసం వెళ్ళిపోయాడు. బ్రహ్మ కూడా తన లోకానికి వెళ్ళిపోయాడు. ఇంద్రుడు ఒక్కడే యుద్ధభూమిలో నిలబడ్డాడు. అతనికి తోడుగా యముడు, వరుణుడు, కుబేరుడు, సూర్యుడు, చంద్రుడు ఉన్నారు. వారంతా ధైర్యంగా నిలబడినా త్రిమూర్తులు వెళ్ళిపోవడం రాక్షసులకు మరింత ఉత్సాహాన్నిచ్చింది. మహిషాసురుడు చెలరేగిపోయాడు. కొమ్ములతో కొండలను విరిచి దేవతల మీద విసిరాడు. తోకతో దేవతల శరీరాలను చీల్చివేశాడు. అతని కాళ్ళ కింద పడి ఎంతమంది చనిపోయారో లెక్కలేదు. దేవతలందరూ భయంతో పారిపోయారు. ఇంద్రుడు కూడా తన వల్ల కాదని యుద్ధాన్ని విడిచి పారిపోయాడు. నాయకుడే పారిపోతే ఇంకేం చేస్తామని యముడు, వరుణుడు మొదలైన వారు కూడా పారిపోయారు. విజయం సాధించిన మహిషాసురుడు గర్జన చేశాడు. ఇంద్రుడు వదిలేసిన ఐరావతం, ఉచ్చైశ్రవం వంటి వాటిని స్వాధీనం చేసుకున్నాడు. మనిషి రూపం ధరించి ఐరావతంపై కూర్చొని తన నగరానికి, అక్కడి నుండి స్వర్గానికి వెళ్ళి ఇంద్రసింహాసనంపై కూర్చున్నాడు. స్వర్గరాజ్యాన్ని తన ఆధీనంలోకి తీసుకొని దేవతల పదవులలో తన రాక్షసులను నియమించాడు. నూరేళ్లు జరిగిన ఈ భయంకరమైన యుద్ధంలో విజయం సాధించి మహిషాసురుడు తన కోరికను నెరవేర్చుకున్నాడు. దేవతలందరూ స్వర్గాన్ని విడిచి ప్రాణాలు దక్కించుకొని గుహలలో, అడవులలో తలదాచుకున్నారు. సంవత్సరాలు గడిచిపోయాయి. తదుపరి భాగం వచ్చే వీడియోలో తెలుసుకుందాం.
శ్రీమాత్రే నమః.